అంటే ఇంక పెళ్లి కొడుకు అయితే ఇంక వాళ్ళ ఆయన పక్కన కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఏం చెప్పు, అందరం రమ్మని. హాయ్ ఫ్రెండ్స్, అందరు రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు
కామెంట్లు కూడా బాగా పెడుతున్నారు. మీరు కూడా ఛానల్ మొదలు పెట్టమని, మిమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి చాలా పెట్టారు. ఫోన్ కాదు ఇటు చెప్పు, అందరు రావాలని, మ్యారేజ్కి రమ్మని చెప్పండి.
పైకి లేపు తలకాయ.
అందరూ మ్యారేజ్.
అన్నలకు రాలేరుగా.
నవ్వుతున్నందుకురా
అందరూ మ్యారేజ్కి అయితే రాండి అని చెప్పి మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా పెళ్ళికి మీ అందరు దీవెనలు కావాలి అని చెప్పాలి.
ఆ మాట అను.
సిగ్గుపడకూడదు అప్పుడే. రేపు ఛానల్ మొదలు పెడితే అట్ట మీరు కూడా. ఇంకా కొత్త పెళ్లి కొడుకు సిగ్గుపడుతున్నాడు.
చెప్పండి,
పెళ్లి కూతురు సిగ్గుపడతానుగా, పెళ్లి కొడుకు అయితే అది కాదు,
సీరన్న చూడు అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు, అలవాటు లేకపోయినా.
పెళ్లి కూతురు సిగ్గుపడకూడదట.
అదిగో
తలకాయ పైకెత్తు, మాట్లాడేదాట.
మాట్లాడరా, మాట్లాడు.
చెప్పు, మీ దీవెనలు మాకు కావాలి, మీ ఆశీర్వాదం మాకు కావాలి, మంచిది.
అయ్యో చెప్పు. నేను అనకూడదు, నువ్వే అనాలి.
మీరందరూ నా పెళ్ళికి రండి.
మీరందరూ అను ఆ మాట
మీ దీవెనలు మాకు కావాలి, మీ ఆశీస్సులు మాకు కావాలని చెప్పొచ్చు.
చెప్పొచ్చుగా, మాట చెప్పు, ఏమైంది?
చెప్పురా.
ఇంకో పెళ్లి కొడుకు అయితే ఇంక మొహమాటంగా సిగ్గుపడుతున్నాడు.
తలకాయ పైకి లేపు.
అమ్మమ్మ అసలు అమ్మమ్మ కెమెరా పెట్టకలే హాయ్ అనిద్ది. అమ్మమ్మకి అలవాట.
సబ్స్క్రైబ్ అని చెప్పు, ఆయన చెప్పు మరి వాళ్ళకన్నా చెప్పు.
సబ్స్క్రైబ్ అన్న చేయమని చెప్పు. మేము కూడా ఛానల్ పెడతామండి తొందరలో, తొందరలో మేము ఛానల్ పెడతాం, మమ్మల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నేను నా వైఫ్ ఇద్దరం ఛానల్ పెడతాము, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
మీరు అట్లా మాట్లాడలేవైంది.
అదే సీన్ అన్న చూడు ఎట్ట మాట్లాడుతున్నాడు, టక టక అలవాటు లేకపోయినా
పట్టు తీయండి, సాప తీయండి.
ఇంక సిగ్గుపడుతున్నాడు పెళ్లి కొడుకు, ఇంకా తీయకూడదు.
సరే పోరాయ్య.
సరేనండి, ఇంక పిల్ల గుంపు అయితే ఇంకా అన్నం తింటా ఏడుతున్నారు దేనికో మరి.
పిల్ల గుంపు కాదు, పిల్లలు.
సరే పిల్లలు. ఆశ్రీ ఏమైంది?
తినమ్మా,
ఆశ్రిత
ఒక నీళ్ళు తెచ్చాలంలో
నేను పనులన్నీ అయినాయా?
అవుతున్నాయి. నాకు రెస్ట్ దొరికింది, అందుకే కూర్చున్నా.
వదినా నీకు రెస్టా? అన్నం. ఆశ్రీ ఏంది ఏడుతున్నా? సరే సెల్లి లేదని ఏడుతుంది. ఇదిగో నలుగురు నలుగురు
చెప్పు, హాయ్ అండి, చెప్పండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చెప్పు.
ఈ నలుగురు చదువుతా ఇచ్చేదే సరిపోయిద్ది. నిస్సి హాయ్ చెప్పు. నిస్సి ఏం పేరు? అమ్మ పేరు? ఇటు తిరుగు.
అన్నయ్య కాడ కూడా సెల్లలేదు ఇంకా.
అమ్మ పేరు ఏం పేరు?
ఏం పేరు?
మూతి మామూలుగా తిప్పుతుంది అనుష్య అని వాళ్ళ అమ్మ పేరు.
మంచినీళ్ళు చేసిన
ఒక పక్క అయితే ఇంక వంట చేసే వాళ్ళు అయితే ఇంక గోంగూర కూడా శుభ్రంగా కడిగి ఇంకో బకెట్లో వేస్తున్నాడు అనమాట. ఇంకొక అన్న అయితే ఇంక పొయ్యి అయితే అదే ఇంక పొయ్యి అయితే వెలిగించి ఇంకా చికెన్ అయితే ఇంక బకెట్లు తీసుకొచ్చి గోంగూరలు వేస్తున్నారు అనమాట. చికెన్ గోంగూర మళ్ళీ విడిగా చికెన్ కర్రీ, ఇంకా రైస్ కూడా నానబెట్టారు. రైస్ అంటున్నా బియ్యం కూడా నానబెట్టారండి. డేషాలు అయితే ఇంకా వరుసగా ఉన్నాయి కదా, చూసారా? ఎందుకంటే ఇంకా హడావిడి అయితే ఇంకంతా దీంతోనే మొదలైంది, వంటలతోనే. చూసేయండి. ఇంకా ఇలానే చూసి మమ్మల్ని ఫాలో చేస్తూ ఉంటే ఇంక మీకోసం మరి ఎన్నో ఇంకా వీడియోలు తీసి పెడతామండి. తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి ఎవ్రీవన్ వీడియో.
అన్నయ్య పెట్టు.
ఇదిగోండి పిల్లల హడావిడి.
అయితే ఆకలి అవుతుందని చెప్పి టైం వచ్చేసరికి 1, 2 అయింది. ఇదిగోండి ఇంట్లోకి అయితే తినడానికి అయితే ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ అయింది అనమాట. ఇంకా అందరికీ కొంచెం తలా కొంచెం వడ్డించి తింటే ఇంకా బయట వంట పనులు అయితే ఇంకా హడావిడిగా ఉండొచ్చు. ఇంకా బయట అయితే అంతా గోల గోలగా ఉందండి. ఇంకా పప్పు అన్నాలు కదా, ఇదిగోండి చూడండి, వదినలు అన్నాయిలు. ఇంకా వీటిని బట్టి పొట్టేల పిల్లల్ని పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారు. అయిగోండి వాటికి దాహంగా ఉందని ఇంకా బాగా వాటర్ తెచ్చాడు అనమాట. కొన్ని ఏమో నీడ ఉంటాయి, కొన్ని ఏమో ఎండ ఎండ ఉన్నాయి అని చెప్పి పైన పట్ట కడితే చూడండి నీడ ఉండకుండా అన్నీ అడిపోయినాయి. అయ్యండి నెమరేస్తా ఉన్నాయి, తిన్నాయి కదా. అయ్యో
తాగండమ్మా, సూపర్గా తాగండి.
వాటర్ కూడా పోసాం. ఇంకా ఎండకి దప్పిక కదండి, ఇంక మనుషులే తాగుతున్నారు డబ్బాలు డబ్బాలు. ఇంకా పిల్లలు పొట్టేల పిల్లలు ఎందుకు తాకుండా ఉంటాయి.
బాబాయ్ అన్న అబ్బాయి వెళ్ళారు.
ఇంక ఇది ఎటు పోకుండా
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని.
ఏం చేస్తున్నారు?
ఇటు తిరిగి చెప్పాలి, మొహమాట ఉండకూడదు. సిగ్గుపడిపోతున్నాడు పెళ్లి కొడుకు కూడా.
ఓకే అండి, మొత్తానికి అయితే పులావ్ చేయడానికి అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది ఒక చోట పెట్టుకున్నారు. డేష కూడా ఎక్కించారు పైకి. పులావ్లోకి మెయిన్గా ముందైతే కొంచెం డాల్డా వేసుకున్నాం, తర్వాత సన్ఫ్లవర్. నెయ్యి లాస్ట్ వేస్తావా? కొంచెం మాకు క్వాంటిటీ చెబుతావా, ఎంతకి ఎంత పోయాలని? ఎన్ని కేజీల బియ్యానికి ఎన్ని కేజీల నూనె పోయాలని?
40 కేజీలకి 4 కేజీలు నూనె.
40 కేజీలకి 4 కేజీల నూనె అంటే 10 కేజీలకి కేజీ నూనె, అంతేనా? ఓకే అండి, అర్థమైందిగా. మీరు గిచ్చుకోకంటారే.
అది కూడా వేసారు, వేసిపోయి
ఏంటిది?
ప్యాకెట్ అవుతున్నారు.
యాలకులు ఉంది కదా, అదిగోండి అవన్నీ పులావ్ ఇంగ్రీడియంట్స్ అండి. అవన్నీ పులావ్లో ఇప్పుడు వేసేయాలి. 40 కేజీలకి 4 కేజీల నూనె, 1 కేజీ డాల్డా, 1 కేజీ నూనె, ఆ నెయ్యి లాస్ట్లో నెయ్యి వేయాలి అంతా అయిపోయిన తర్వాత. ఓయ్ వస్తున్నా ఉండు. ఈ మొత్తం ఎన్ని గ్రాములు ఉంటాయి ఒక్కొక్కటి? ఒక ఐటమ్ వచ్చేసి 50 గ్రాములు అంటే 40 కేజీలకి 50 50 గ్రాములు కడి అన్నీ వేయాలనా?
50 గ్రాములు.
ఓకే ఓకే అన్న, టేస్టింగ్ సాల్ట్ అనేది అవాయిడ్ చేస్తారా? ఖచ్చితంగా వేయాల్సిందంటవా?
వేయాలి.
సరే.
ఏమన్నా ఇబ్బందా?
మొత్తం దీంట్లో పలావ్ ఇంగ్రీడియంట్స్ అను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మొత్తం వేసేసారండి దీంట్లో. అదే నెక్స్ట్ ఒకటి ఒకటి వైజ్గా చూపిస్తాను, వన్ బై వన్ బై చూపిస్తూ ఉంటాను. అది బాగా మరగాలి. మరిగిన తర్వాత దాంట్లో వాటర్ పోసి ఎసురు పెట్టాలి. ఇటు పక్క అంటే దీన్ని గోంగూరకాయ, ఇదేమో గోంగూర కడాయి అండి, ఇదేమో వైట్ రైస్ కడాయి. ఇక వైట్ రైస్ పెట్టేశారు. వాటర్ బాగా బాయిల్ చేస్తాం, ఎందుకంటే బాయిల్ చేస్తే తొందరగా ఉడికిపోయింది అన్నం. ఇదేమో నానబెట్టిన చింతపండు, ఏం ముక్క తరిగిన క్యారెట్, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాం ఒకేసారి. ఓకే అండి, ఒక సుమారు 1 కేజీ తగ్గట్టు టమాటాలు కూడా వేసుకోవాలి. అర కేజీయా? ఒక అర కేజీ టమాటాలు, ఇంకా పలావ్ ఆకులా? పలావ్ ఆకులు మొత్తమా?
కొన్ని.
పలావ్ ఆకులు కూడా దాని తగ్గట్టు వేసుకోవాలి పలావ్లోకి. ఓ తెగ ఆయిల్ పోస్తుందండి కడాయిలో. తర్వాత వన్ బై వన్ బై చూపిస్తాను. ఇంకా దాంట్లో తగ్గట్టు పలావ్ ఆకులు. అన్న సాజీరా జీలకర్ర అంటే రెండు ఒకటేనా లేకుంటే వేరు వేరా? రెండు వేరు వేరా? గోంగూరలో తాలింపు పెట్టేశారండి ఒకేసారి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గోంగూర వేసుకున్నాం. గోంగూర బాగా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత తాలింపు వేసుకోవడం. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను వస్తున్నా పోమా. గోంగూర అనేది ఆయిల్లో ఉడికించుకోవాలండి, వాటర్లో కాకుండా. ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. పలావ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి.
చేస్తారు, చికెన్ చేస్తా. దీంట్లో కూర చేస్తా, అన్నంగా సెట్ చేస్తా. అది.
ఓకే సార్, సుమారు 1 కేజీ వేస్తామా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తమేనా?
2 కేజీలు.
2 కేజీలు పడిద్ది. అదండి, 40 కేజీలకి 2 కేజీలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి సుమారు. అప్పుడు దానికి టేస్ట్ తగ్గట్టు ఫ్లేవర్ సరిపోయింది.
ఈ మటుకు మళ్ళీ పట్టాలమ్మా, మెద్దనం లేదు ఇది. ఇది చిల్లుపాయ పేస్ట్.
ఏం కావాలని కేసే
మంట పుట్టిద్దమ్మా, బాగోదు. కూరలో మటుకు పట్టాలి, అన్నంలో వేస్తా కానీ కూరలో మటుకు మళ్ళీ పట్టాలి ఇప్పుడు.
బరక బరక పడుతుంది. అసలు మిషన్కి అసలు దానికి అసలు గ్రైండర్కి
ఇగో దీన్ని పట్టుకోమ్మ, తొందర పట్టుకోమ్మ దీన్ని, బాగోదు పో.
దీన్ని బట్టి మా మళ్ళీ
పడదానే కారం ఉప్పు మైనంగా. కొంచెం కారం కొంచెం ఎక్కువ వేయాలి.
బాగా చేస్తారులే.
ఓ పక్క గోంగూర ఉడుకుతూ ఉంది. ఇది మరింత అవుతాయా? వీళ్ళు ఆకలి కొనలేక ఇప్పుడు తింటున్నారు.
మాకు లేదు, ముందుగా తింటున్నారు.
టైం ఎంత అవుతుంది తెలుసా? 2 అవుతుందండి.
అయ్యా అసలు పెళ్లి కొడుకు అయితే ఏనేనయ్యా,
తిన్నా ఒక లెక్క ఉండిద్ది.
వాడు చూడు ఎడ తింటుండో.
మేము మానుకొని మా వదినాలకు పెడుతున్నాం, మాకు ఉడుకుతుంది పై మీద. నేను తినలే, అత్తమ్మ తినలే, ఎవరు తినలే.
ఏం కాదు, మీరు తినపోయినా ఏంది?
వదిన పెడుతున్నాం, మీ అన్నయ్య వాళ్ళకి పెడుతున్నావా?
మేమంటే చుట్టాలు, మీదేముంది, మీ తేడాగా.
అబ్బా కాదులేకో, మా వదిన వాళ్ళకి అంటుంది, వాళ్ళ అన్నయ్య వాళ్ళకి పెడుతుంది వాళ్ళిద్దరు.
ఏడైతే మా అన్నయ్యలు చూసుకుంటారు.
పెళ్లి కొడుకే కానీ అన్నానికి కావాలి లేదంట. కాకపోతే
ఇందాక మన్నా రంగంలో ఒక ముక్క తీసుకుని టేస్ట్ చూడు అమ్మ అన్నాడు. మీరు అట్ట అన్నారు, ఏం లేదు. ఒక ముద్దన్నా పెట్టారా పిలిచి
నేనేం చేసాను రా,
అబ్బో.
గాలి కూడా రాకుండా గాలి కూడా రాకు.
వద్దులేక ఎక్కువ అయింది, వద్దులే. నేను ఏమనుకున్నాను.
గోంగూర ఉడికింది. తర్వాత ఏమేమి వేయాలన్న దాంట్లో?
ఉల్లిపాయ, టమాటా, అల్లం పేస్ట్, చికెన్.